హిందుత్వం అంటేనే భారతదేశం, హిందువులను బలహీనపరచొచ్చని భావించే వాళ్లకు ఒక నిజం మీరు అర్థం చేసుకోవాలి. దేవుడే మా హిందువుల బలం. దేవుని నమ్ముకుని ఉన్నాం, మమ్మల్ని ఎవ్వరు కూడా ఓడించలేరు, విడదీయలేరు. ఎవరన్నా ఎగతాళి చేస్తే, ఎవరన్నా అవమానిస్తే అది ఆ దేవుడికే కాదు, చేసిన అవమానం కర్మ రూపంలో వారే అనుభవించి తీరుతారు. ఇది కర్మభూమి. చూస్తూ ఉండరు, సమయమే అన్నిటికి కూడా సమాధానం ఇస్తుంది. ఓట్ల కోసం పిచ్చి ప్రయత్నాలు చేసి హిందుత్వాన్ని కించపరిచే వాళ్ళు తర్వాత ఎన్నికల్లో ప్రజల బూట్లతో తన్నులు తినకుండా తప్పించుకోలేరు. దేశం మేలుకుంటున్నది, ప్రజలు కూడా బాగా అర్థం చేసుకుంటున్నారు. అండ్ ముఖ్యంగా ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే, ఇలా శివరాజకీయాలు చేసే అనుభవం ఉన్న ఇటువంటి ప్రబుద్ధుల్ని ఎవ్వరు కూడా పట్టించుకోరు. ఈ పిచ్చి ప్రయత్నాలు మానుకుంటే కనీసం చెప్పు దెబ్బలన్నా తప్పించుకునే వాళ్ళు వాళ్ళు అవుతారు. అట్ the same time ఆ ప్రవీణ్ పగడాల అనేటటువంటి వ్యక్తి చనిపోయిండు కదా మద్యం దాగి సమ్ బైక్ యాక్సిడెంట్లో. దానికి సంబంధించి కూడా ఈ హర్షకుమార్ అనే వ్యక్తి ఈరోజు ఒక పోస్ట్ పెట్టిండు. అక్కడ ఉండేటువంటి పోలీసుల గురించని, నాయకుల గురించని, అండ్ హిందువుల గురించని, బత్తాయిలని, అదని ఇదని, పోలీసులను కూడా చాలా లూజ్ టంగ్తో ఏంటి అంటే మీరందరూ ఏదో ఈ గోల్మాల్ చేసిర్రు ప్రవీణ్ పగడాల కేసులో, ప్రవీణ్ పగడాలకు సంబంధించిన మీటింగ్ ఏదైనా పెడితే అక్కడ పోలీసులు అందరూ వచ్చి అక్కడ గస్తీ కాస్తారు, చూస్తూ ఉండరు, నేను చూస్తాను అని చెప్పి. ఏం చూసుకొని, ఎవరిని చూసుకొని వీళ్ళకి ఇది ఎవరు ఆలోచించాలి? ఇక్కడ మనం కదా ఆలోచించాల్సింది. భారతీయులం, భారతీయులం, భారతీయులం. ఇది నిజంగా చెప్పాలంటే చాలా పెద్ద కుట్ర, చాలా పెద్ద కుట్ర జరుగుతూ ఉంది మన దేశం పైన. డీప్ స్టేట్ అని చాలా సందర్భాల్లో మీరు వింటూ ఉంటారు. దాంట్లో మనం అందరం పావులమవుతున్నాం, మనం అందరం నోటి దూలతోటి పావులమవుతా ఉన్నాం.